Information to them. All members.
అంతేనా?
కింద పెట్టే.
రెడీ? పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రేపు మన జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అనంతపూర్ పద్నాలుగవ స్నాతకోత్సవాన్ని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో మా ప్రాంగణంలో నిర్వహించబోతున్నాం. దానికి మన రాష్ట్ర గవర్నర్ శ్రీ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారు మన కులపతి, మన యూనివర్సిటీ కులపతి హోదాలో ఈ కాన్వకేషన్ను నిర్వర్తించబోతున్నారు. అలాగే మన గౌరవనీయులు హెచ్ఆర్డి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. ఈ కాన్వకేషన్లో మనము Laurus Labs C E O founder founder Satyanarayana Chava గారికి ఆనరరీ డాక్టరేట్ ప్రదానం చేయబోతున్నాం. అలాగే ముఖ్య ఆరేటర్గా, అతిథిగా, చీఫ్ గెస్ట్గా ఐఐటి కాన్పూర్లో రెన్యూడ్ ప్రొఫెసర్ ఎంఆర్ మాధవ్ గారు రాబోతున్నారు. సో ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులందరినీ కూడా ఈ స్నాతకోత్సవానికి ఆహ్వానిస్తున్నాను. అలాగే ఈ స్నాతకోత్సవంలో నలభై ఒక్క గోల్డ్ మెడల్స్ ప్రదానం చేయడం జరుగుతుంది. ఇరవై ఆరు మంది విద్యార్థులు గోల్డ్ మెడల్స్ను సొంతం చేసుకున్నారు. ఈ గోల్డ్ మెడల్స్ ఎవరికి వచ్చాయనేది ఆల్రెడీ మీ అందరికీ కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఈ స్నాతకోత్సవంలో మనము total forty thousand one hundred and nine degrees ప్రదానం చేయబోతున్నాం. అందులో ముప్పై వేల పదిహేడు డిగ్రీస్ బీటెక్ బీఫార్మసీవి, అలాగే తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు డిగ్రీస్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అంటే M Tech, M Pharmacy, M C A and M B A ప్రోగ్రామ్స్లో, అలాగే మూడు వందల అరవై ఒక్క ఫార్మా డి అంటే డాక్టర్ ఆఫ్ ఫార్మసీ డిగ్రీస్ కూడా ప్రదానం చేయబోతున్నాం. అండ్ వీటన్నిటితో పాటు ముఖ్యంగా నూట అరవై ఏడు P H D degrees engineering, science and హ్యుమానిటీస్లో university ప్రదానం చేయబోతోంది.
ఇరవై ఐదు వేల నూట అరవై తొమ్మిది డిగ్రీస్ కాన్వకేషన్ సెరమనీలో అవార్డు అవుతున్నాయి. మిగతావి ప్రీ కాన్వకేషన్, పోస్ట్ కాన్వకేషన్లో అవార్డు చేయడం జరుగుతుంది. ఈ ఈ డీటెయిల్స్ అన్ని కూడా పాత్రికేయ మిత్రులకు ఇవ్వడం జరిగింది. నలభై గోల్డ్ మెడల్స్ అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్లో ఒక్క గోల్డ్ మెడల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్కు అవార్డు చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ఆరు యూనివర్సిటీ గోల్డ్ మెడల్స్ బీటెక్ వాళ్లకు, ఫిఫ్టీన్ ఎండోమెంట్ గోల్డ్ మెడల్స్ మళ్ళీ బీటెక్ వాళ్లకు ఇవ్వబోతున్నాం. ఈ వివరాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా నంద్యాల పూజిత్ కుమార్ రెడ్డి మెకానికల్ డిపార్ట్మెంట్ నుంచి, అనంతపురం ఇంజనీరింగ్ కాలేజ్ మెకానికల్ డిపార్ట్మెంట్ నుంచి ఆరు గోల్డ్ మెడల్స్ సంపాదించారు. అలాగే miss Tayyuru Supraja, department of computer science and engineering, మన అనంతపురం ఇంజనీరింగ్ కళాశాల నుంచి నాలుగు గోల్డ్ మెడల్ సాధించారు. సో ఈ ఇద్దరికి కూడా నా తరఫున, యూనివర్సిటీ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొత్తం కాన్వకేషన్ మీద డీటెయిల్ నోట్ అందరికీ ఇవ్వడం జరిగింది. కాపీస్ అందరికీ వచ్చాయి. రేపు ప్రోగ్రామ్ షెడ్యూల్ కూడా మీ అందరికీ ఇవ్వడం జరిగింది. సో గవర్నర్ గారి ప్రోగ్రామ్ ఉండడం వల్ల అందరూ కూడా దయచేసి కొంచెం ముందుగానే వచ్చి మీ మీ స్థానాలను భర్తీ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. Important thing is to improve the teaching learning process through digital learning. We are planning to introduce artificial intelligence based digital learning in all our uh, colleges, both constituent and affiliated colleges. We will be utilizing the services of uh, experts available throughout the world through this A I-based digital learning programs. We are also going to introduce uh, cutting-edge technology courses into the curriculum, and we also permitted students to acquire fifty percent of the credits in each semester through massive online open courses as per the U G C guidelines, and we are fully complement, uh, compli-, compliant to N E P twenty twenty guidelines, and accordingly the twenty twenty-five curriculum will be designed very shortly. More focus on skill development and employability, and to improve our students in the type of packages they get from multinational companies. We also want to focus on Honorable C M's call to have one entrepreneur from each home. So we are also entering into an agreement with Wadhwani Group, who are going to train our students in the entrepreneur skills, startup environment and incubation.
ఆ, హరి జవహర్ లాల్ గారు, అలాగే Joint Secretary to Honourable Governor Suryaprakash గారు కూడా వస్తున్నారు. అలాగే యాప్స్కి చైర్మన్ మధుమూర్తి గారు కూడా అటెండ్ అవుతున్నారు. వీళ్ళతో పాటు ఈసీ మెంబర్స్ అందరూ, ఆల్మోస్ట్ అందరూ వస్తూ ఉన్నారు, except Principal Secretary to Higher Education Department and Director to Technical Education Department. వీళ్ళిద్దరు రావటం లేదు. మిగతా వాళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళకు వేరే పనులు ఉన్నందువల్ల రాలేకపోతున్నారు. వాళ్ళు కూడా వచ్చేవారు, వేరే పనులు ఉన్నందువల్ల రాలేకపోతున్నారు. ఢిల్లీలో ఒక మీటింగ్, ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నందువలన.